అని చెప్పి.
అది కూడా హీట్కి దాన్ని తీసుకున్నాను. వాళ్ళు కూర్చున్నట్టు కనిపిస్తుంది.
చేస్తుంటే
అతను తీసుకోండి, అతను దగ్గర అది తీసుకోమన్నారా? సరే. Krishna black colour, Krishna black.
ఐదేందన్నా?
ఐదు మొలతాడు. అసలు ఏం చిన్న గాయం కూడా లేదు, గాయం కూడా లేదు చిన్న.
పాటికి మీరు లేచి వెళ్ళిపోయారు.
మా పాటికి మేము లేచి వెళ్ళిపోవాలా? అందరి బతిలాడి ఇది పరిస్థితి అని చెప్పి
అక్కడ మేము చెప్పాము, అన్న మాకు ఇదిగో ఇలా రాసి ఇవ్వు, మేము అక్కడ ఇస్తాము అని కూడా నేను మీకు చెప్పాము అప్పుడు.
ఇది మొత్తం ఇదే వస్తుంది.
లే యాదృచ్ఛికం వాళ్ళు తిరుగుతారు, అప్పుడు పోదామని.
డబ్బులు ఉన్నాయా ఖాళీ?
చొక్కా కాదు, పేపరు చొక్కా కాలరు.
వాడు మళ్ళీ
వాడు అదురు.
నువ్వు ఫ్రీ లెఫ్ట్ పోయావు, ఫ్రీ రైట్ పోయావు, నాకు ఎడ తెలుసుద్ది? హెల్మెట్ ఉందా?
ఉమ్.
చేస్తున్నా. అందరూ కూడా ఉన్నా.
వాళ్ళ తాతగారే మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ చేశారు.
కొట్టు కొట్టు
హెడ్
ఉండు ఒక్క నిమిషం,
కొట్టు, నువ్వు కొట్టు, ముందు కొట్టు.
కానిస్టేబుల్ సార్, తాలూకా చేశాడు.
ఒక్క నిమిషం ఆగు.
చట్నీ చట్నీ మీద ఉంది అది.
ఆమె దగ్గర వాళ్ళ ఆయన వాళ్ళ తాతయ్య.
ఒక్క నిమిషం ఉండు. ఉండు, అట్టే ఉండు ఒక్క నిమిషం.
దగ్గర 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 లైటింగ్.
ఆగు ఆగు. ఆగు ఆగు ఆగు.
కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సీన్ వచ్చింది జమ్ము ఎండిపోయిన జమ్ము చెత్త మంట మామూలుగా ఇది దీని ఎఫెక్ట్ కాదండి.
పులియా.
ఒకటి పెట్టి త్వరగా పెట్టు. స్పాట్ అంట. అది పాత మార్కెట్ దగ్గర సడన్ బ్రేక్ ఏంటంటే బండి నడుపుతున్నాము, బస్సు కింద పడి.
లంజా కొడుకు పెళ్ళికి పోతే వాడు దెంగి.
ఆల్ ప్రోమోట్ కార్యక్రమం సార్ లొకేషన్ చెప్పండి.
ఏంది ఇవాళ శనివారమే కదా? ఓ మర్చిపోయా. అదే సంగతి. ఏందో శనివారమే కదా ఇయ్యాలనుకుంటున్నా, పండగ కదా ఇవాళ. తీసుకోండి, విజువల్స్ తీసుకోండి. ఏ లోగోలు డౌన్ చేయరా.
ఓకేనా?
Okay sir.
అందరికీ నమస్కారం. ఇది మనకు ముక్తినూతలపాడు అని చెప్పేసి ఒంగోలు తాలూకా లిమిట్స్లో ఉన్నటువంటి ఒక విలేజ్. ఆ విలేజ్కి చెందినటువంటి ఒక వ్యక్తి బొడపాటి ద్రోణాచలం అని చెప్పేసి, యాక్చువల్గా అతను కారు డ్రైవరు, బెంగళూరులో కారు డ్రైవింగ్కి వెళ్తూ ఉంటాడు. ఇటీవల ఒక 1 వీక్ లోపులో అతను ఇక్కడకు ముక్తినూతలపాడు స్వగ్రామం వచ్చినట్టు తెలిసింది. అయితే ఈరోజు చనిపోయినటువంటి వ్యక్తి అతను ద్రోణాచలం అన్న అతను కొంతవరకు పార్షియల్గా బర్నింగ్ అయినటువంటి బాడీ, కూర్చొని ఉన్నటువంటి పొజిషన్లోనే అతను మనకు ట్రేస్ చేయటం సమాచారం ఉంది. ఆ విధంగా ఇట్లా ఉన్నాడని చెప్పేసి ఇమీడియట్గా మా తాలూకా సిఐ గారు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ రావటం జరిగింది. అయితే ఈ వ్యక్తిని మనం గ్రామస్తులు ఐడెంటిఫై చేశారు, ఇతను ద్రోణాచలం అని చెప్పేసి. ఒంటి మీద బట్టలు అయితే అన్నీ బర్న్ అయి ఉన్నాయి, కాలుకేసుకున్నటువంటి షూ కూడా అట్లానే ఉంది. కూర్చున్న పొజిషన్లో ఉన్నాడు కనుక అతను ఎందుకు చనిపోయాడు అంటే కాలటం ఇంకొక ప్లేస్లో జరిగి ఉండొచ్చు. దాని దగ్గరలో కూడాను మనం సీన్ అబ్జర్వేషన్లో కొంత తెలుస్తుంది. కాలిపోవటం అక్కడ కాకుండా కూర్చున్నటువంటి ప్లేస్లో కాకుండా ఇంకో చోట జరిగినట్టుగా తెలుస్తుంది. అయితే గత రాత్రి ఇతనితోటి పాటు కొంతమంది అదే గ్రామానికి చెందినటువంటి ఒక వ్యక్తి, అతని స్నేహితులు కొంతమంది అతనితోటి పాటు కలిసి ఇదే లేఅవుట్లో మందు తాగారని చెప్పేసి తెలుస్తూ ఉంది. వాళ్ళని కనుక మనం ట్రేస్ చేసి ఎగ్జామిన్ చేస్తే అసలు ఏం జరిగిందన్నది కొంత విషయం బయటకు వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఇప్పుడైతే దీన్ని మర్డర్ కేసు కింద రిజిస్టర్ చేసి తాలూకా సిఐ గారు ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. త్వరలోనే ఎవరన్నది ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ కూడా దీంట్లో బాధ్యులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడాను పట్టుకుంటామని చెప్పేసి తెలుసు. Thank you.
sir, వీళ్ళు మద్యం ఏ టైంలో?
అంటే ఇప్పుడు ఘర్షణ జరిగింది, నలుగురు ఉన్నారు వ్యక్తులు ఉన్నారు.
అది ఇప్పుడు అంతా కూడాను మనకు క్లియర్ కట్ అన్సర్టన్ అనమాట. ఇదే మనకు దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క సమాచారం కూడా సబ్జెక్ట్ టు వెరిఫికేషన్. మనకు ఉన్నటువంటి ప్రతి పాయింట్ను కూడాను వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను.
అంటే సార్, మద్యం ఏ టైంలో షిఫ్టింగ్ జరిగిందని?
ఇది నిన్న రాత్రి 11, 12 ఈ ప్రాంతంలో అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం.
Okay sir, thank
Okay sir.
Thank you.
you.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు బాడపాటి సుభాషిణి.
వాడు ఎందువల్ల
నాకు ఒక కొడుకు, కూతురు సార్. పాపకి యాక్సిడెంట్ అయి 9 ఏళ్ళ నుంచి మంచంలోనే ఉంటుంది.
నీ దాంట్లో ఏం రావట్లేదే చలానా స్థితి అని.
ఈ అబ్బాయి ఒక్కడు, అబ్బాయికి ఇద్దరు పిల్లలు. బెంగళూరు నుంచి 3 రోజుల నాడు వచ్చాడు సార్.
నీకు అది పెట్టేది చెప్తా.
బెంగళూరులో కారుకు పోతున్నాడు డ్రైవింగ్కి. కందుకూరు ఎమ్మెల్యే సార్ అంట, నాకు తెలియదు. వాళ్ళ ఫ్రెండ్ ద్వారాగా పోయాడు.
https/
ఇక 3 రోజులు అయింది వచ్చి భార్య పిల్లల కాడికి పోయాడు.
ఈ చలానా తెలంగాణ తెలంగాణ పోలీస్
సత్తెనపల్లి దగ్గర కోచూరు వాళ్ళది. ఆ నుంచి నిన్న సాయంత్రం వచ్చాడు. వచ్చి ఇక తలనొప్పిగా ఉంది, టీ పెట్టి అమ్మ అన్న, టీ పెట్టించి తాగి నీళ్లు పోసుకొని బయటకు వచ్చాడు. ఇంకింటికి రాలేదు.
చేస్తాయి జాగ్రత్తగా వెళ్ళు.
అంటే మీ అబ్బాయికి సంబంధించిన.
ఫ్రెండ్స్ ఏమైనా ఉన్నారా? స్నేహితులు?
ఉన్నారు. ఎవరు ఏందో మాకు తెలియదు. ఇంటికి ఎవరిని తీసుకురాడు. తెలియదు సార్. ఎవరెవరు అయింది కూడా నాకు తెలియదు. ఊళ్ళో వాళ్ళు అంటే పిల్లలందరూ ఏడే ఉండారు.
బయట ఏం గొడవలు కానీ ఏమన్నా?
అవన్నీ నాకు తెలియదు సార్. అసలు ఫ్యామిలీ గొడవలు అసలు ఏమి లేవు సార్.
మ్యారేజ్ ఎంత అబ్బాయికి?
ఇద్దరు పిల్లలు సార్.
బోడపాటి శేషారావు నా పేరు. నా పేరు బోడపాటి ద్రోణాచలం.
జరుగు.
అంతకుమించి విషయాలు నాకేం తెలియదు. ఓకేనా? ఈ ఫ్రెండ్స్ ఉన్నారు, ఉన్నారు చాలా మంది ఉంది కాకుండా, కానీ వాడు ఎవరి కోసం పోతాడో ఎవరి కోసం పోతాడో అసలు తెలియదు నాకు. ఏదో సాయంత్రం వచ్చాడు, స్నానం చేశాడు, ఇట్లా బయలుదేరిపోయాడు బయటికి. ఇట్లా బయలుదేరిపోయాడు. మరి ఏం జరిగిందో ఏ సంగతో ఇంటికి వస్తారు కదా, పొద్దుపోయినా ఇంటికి రాలేదు. తెల్లారులే చూశాను ఇంటి, తెల్లారులే చూస్తే రాలేదు. నా ఎక్కడికో పోయాడులే, ఎక్కడికో పోయాడులే, కారుకి ఎవరో పోయాడు అనుకున్నాను. కారుకి పోతానికి అలా మరి ఏది కారు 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 పోలేదు. మరి ఆడే పోయాడా ఏందని చెప్పి మేము సతమవుతున్నాము. ఇంతలోనే ఈ వార్త చేరిపడింది.
ఇప్పుడు రాజాకి ఏమన్నా స్నేహితులు కానీ, అంటే అతనితో కలిసి ఏమన్నా ఉండడం కానీ ఏమన్నా ఉన్నారా? మీకు తెలిసి కదా అప్పుడప్పుడు.
స్నేహితులు ఉంటారు చాలామంది ఉన్నారు, ఉంటారు చాలామంది. కానీ ఎవరితో ఉన్నాడో ఎవరితో చేసేదో విషయం తెలియదు మాకు పూర్తిగా.
మీకు ఏమైనా అనుమానం ఏమైనా ఉందా ఎవరైనా?
అనుమానం మాకు ఎవరికి లేదు, ఎవరు లేదు. సరే వాళ్ళు ఎవరితో ఉన్నాడో ఎవరు చేశాడో ఎవరు పని చేశాడో అసలు తెలియదు నాకు.
ఇప్పుడు ఏ కార్ డ్రైవర్కి వెళ్తున్నాడు? ఎవరి దగ్గరికి పోతున్నాడు? కార్ డ్రైవర్గా కార్ డ్రైవర్ ఎవరి దగ్గర పోతున్నాడు?
ఆటో కారుకి సత్తెనపల్లిలోనే ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు పేరు ఆయన దగ్గరికి పోతాడు. కారు ఓనర్ ఆయన.
ఎప్పటి నుంచి కనపట్లేదు.
బెంగళూరు కారు డ్రాప్ చేశాడు రాత్రి.
చెప్పాడు.
బెంగళూరులో కారు డ్రాప్ చేశాడు. కారు డ్రాప్ చేసి మరి వచ్చాడు ఇంటికి.
సరే.